అందరికీ నమస్తే అండి. ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులకి గుడ్ ఇయర్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏకదాటిగా తెలుగుదేశం పార్టీ తరఫున కంటిన్యూగా గెలుస్తూనే వచ్చారు. రవికుమార్ గారు అయితే Addanki నుంచి నాలుగు సార్లు పలు పార్టీల నుంచి గెలుస్తూనే వస్తూ ఉన్నారు. అదేవిధంగా Kondapi నుంచి Dola sri Balaveranjaneyaswami గారు కూడా మూడు సార్లు తెలుగుదేశం పార్టీ నుంచి గెలుస్తూనే వస్తూ ఉన్నారు. సో వీళ్ళిద్దరు సీనియర్ నాయకులు అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వంలో వీళ్ళిద్దరు కూడా మంత్రులుగా అవకాశం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఒకళ్ళు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు, మరొకళ్ళు విద్యుత్ శాఖ మంత్రిగా, పవర్ మినిస్టర్గా పనిచేస్తూ ఉన్నారు. సో ఇద్దరు కూడా వారి వారి నియోజకవర్గాల్లో మంచి పట్టున్నటువంటి నాయకులు, బలమైనటువంటి నేతలుగా అవతరించిన పరిస్థితులు ఉన్నాయి. సో ప్రత్యర్థులు కూడా అందుకోలేని పరిస్థితుల్లో వాళ్ళిద్దరు ఉన్నారు. సో ఇక సానుకూలత, వ్యతిరేకత అనే విషయాలను పక్కన పెడితే కంటిన్యూగా గెలుస్తున్నారంటే ఖచ్చితంగా అక్కడ జనాదరణ, అక్కడ ప్రజల అభిమానం వాళ్ళకి ఎంతో ఉందనేది తేటతెల్లమవుతుంది. సో ఇక్కడ వైఎస్ఆర్సీపీ యాక్టివిటీ ఈ రెండు చోట్ల కూడా వైఎస్ఆర్సీపీ ప్రయోగాలు కావచ్చు, వైఎస్ఆర్సీపీని నియమించినటువంటి నాయకులు కావచ్చు, పెద్దగా ప్రజల్ని ఆకర్షించలేకపోయారు. అది ఆర్థికంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, ఇక ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కులాల పరంగా చూసినా కూడా వాళ్ళు అంతగా రాణించలేకపోయారు. సో అదే వీళ్ళిద్దరు కూడా ఒక పెద్ద అవకాశంగా మారిందనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళు మంత్రిగా ఉన్నారు కనుక ఇక ఆర్థికంగా కూడా బలంగా ఉన్నటువంటి పరిస్థితులు. నెక్స్ట్ ఇక వ్యతిరేకత, సానుకూలత విషయాలు గురించి ఆలోచిస్తే మరి వ్యతిరేకతను బట్టి నెక్స్ట్ ఓడిస్తారా గెలుస్తారా అనేది పెద్దగా క్లారిటీ లేదు. కానీ మొత్తం మీద మాత్రం ఇప్పటి వరకు అయితే మాత్రం ఏకదాటిగా అందులో ప్రకాశం జిల్లాలో కంటిన్యూగా గెలుస్తూ రావటం అనేది కొంచెం గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అయితే అందువల్లనే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కూడా వీళ్ళకి గుడ్ ఇయర్గా మారింది. వీళ్ళు లాస్ట్ ఇయరే వీళ్ళు మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మంత్రిగా ఒక సంవత్సరంన్నర పైగా వీళ్ళు పూర్తి చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి అన్నమాట. సో ఇందువల్ల నెక్స్ట్ కూడా వీళ్ళకి ఇలాంటి మంచి అవకాశాలు, మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మన BEN TELUGU ఛానల్ తరఫున. Thank you.